Hello all, welcome to RTV. నేను మీ కౌసల్య. మనకు బాగా ఆకలేసినప్పుడు మంచి టేస్టీ అండ్ హైజీనిక్ ఫుడ్ని తినాలనుకుంటాం. అయితే ఇప్పుడు నేను బిసి బిసికి వచ్చేసాను. బిసి బిసి అంటే ఏంటి, ఏదో పేరు చెప్తుంది అని అనుకుంటున్నారా? ఇది పేరు కాదు, ఇది రెస్టారెంట్. బిసి బిసి అనే రెస్టారెంట్ ట్రైడెంట్కి ఆపోజిట్లో ఉంటుంది, హైటెక్ సిటీ రోడ్లో. సో ఇక్కడ food చాలా అథెంటిక్గా, చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్ దగ్గర నుంచి నాన్ వెజ్ టిఫిన్స్ అండ్ నార్మల్గా వెజ్ టిఫిన్స్, అండ్ ఇక్కడ వీళ్ళ దగ్గర కాంబోస్ కూడా బాగుంటాయి. అండ్ స్పెషల్లీ ఇక్కడ థాలీస్ చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మనతో పాటు రమ్య గారు కూడా ఉన్నారు, ఇక్కడ మెయిన్గా ఓనర్. సో ఆవిడతో మాట్లాడి అసలు బిసి బిసి అంటే ఏంటి, బిసి బిసిలో ఎలాంటి ఐటమ్స్ బాగుంటాయి, మనం తిందాం, మాట్లాడదాం. చూస్తున్నారు కదా, అసలు నేను థాలీ ఆర్డర్ చేశాను. ఇందులో వెజ్, నాన్ వెజ్. నేను నాన్ వెజ్ అయితే ఆర్డర్ చేశాను ప్రస్తుతానికి, నేను నాన్ వెజిటేరియన్ కాబట్టి. కానీ ఇక్కడ నాకు అన్ని వెజ్, నాన్ వెజ్ అన్నీ కలగలిపి కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఇక్కడ. సో ఇంకెందుకు లేట్, ఇది ప్రతి డిష్ నేను టేస్ట్ చేసి చెప్తాను. అసలు మీరు మాట్లాడదామంటే ఫస్ట్ టేస్ట్ చేయాలని అనిపిస్తుంది. అయితే మాట్లాడమంటారా, టేస్ట్ చేయమంటారా?
టేస్ట్ చేస్తూ మాట్లాడుకుందాం.
షూర్, ఫస్ట్ టేస్ట్ చేస్తా.
తింటూ.
ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫస్ట్ దేనితోటి స్టార్ట్ చేయాలని తెలియట్లా. మామూలుగా థాలీస్ అంటే మనకి రైస్ ఐటమ్ సర్వ్ చేస్తారు కదా, వీళ్ళు టిఫిన్స్ దగ్గర నుండి సర్వ్ చేస్తున్నారు. పూరి, కర్రీ అండ్ రైస్. ఇక్కడ ఫ్లేవర్డ్ రైసెస్ కూడా ఉన్నాయి. పలావ్ కదండి ఇది, దుండిగల్ పలావ్.
అది దిండిగల్ పులావ్ అండి. నాన్ వెజ్ వాళ్ళకొస్తది.
ఓకే, ఇది స్పెషల్ కదా, Dundigal special.
స్పెషల్. అవునవును.
Okay
అది నాన్ వెజ్ థాలీ వాళ్ళకొస్తుంది.
okay
veg వాళ్ళకొచ్చేసరికి చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం,
okay
సారీ, బిసిబిల్లే బాత్ ఇవి ఉంటాయి అన్నమాట.
బిసిబెళ్ళే బాత్ వస్తుంది. ఓకే.
అండ్ పూరి, దోశ, వడ, రాగి ముద్ద, బొబ్బట్టు, చిన్న పీస్ ఆఫ్ కేసరి, ఇవంతా ఇంకా వెజ్, నాన్ వెజ్ అన్నిటికీ వస్తాయి ఇవన్నీ.
అవును. ఓకే. Okay. So Veg order చేసినా నాన్ వెజ్ ఆర్డర్ చేసినా ఇవన్నీ వస్తాయి.
yeah! ఇవన్నీ కంపల్సరీ వస్తాయి.
నాన్ వెజ్ వాళ్ళకి మాత్రం నాన్ వెజ్ ఐటమ్స్ ఉండవు.
యా, ఉండవు.
But non veg order చేస్తే only veg.
Non veg items 4, 5 ఉన్నాయి మొత్తం. Chicken curry, chicken fry, chicken pakodi, దుండిగల్ pulao, omelette.
Okay. Okay. Okay.
ఈ 5 నాన్ వెజ్ వాళ్ళకి ఇస్తాం అనమాట. వెజ్ వాళ్ళకి మిగతా అన్ని ఒక 24 ఐటమ్స్ వస్తాయి.
Okay.
Yeah!
24 items ఒక.
Veg 24, add on 4 non veg ఉంటాయి అన్నమాట.
ఓకే. సో ఇన్ని వెరైటీస్ మనం వెజ్ థాలీలోనే చూస్తున్నాం. వీళ్ళ దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అయితే నాకు ఒక డౌట్, ఇంత మంచిగా అన్ని ఫుడ్ సర్వ్ చేస్తున్నారు. ఇక్కడ నాకు కర్ణాటక క్విజన్ కనిపిస్తుంది, ఆంధ్ర Style food కనిపిస్తుంది, ముద్దపప్పు, ఆవకాయ ఇవన్నీ పెట్టారు కదా.
Yeah! So
పేరు బిసి బిసి అని మాత్రమే ఎందుకు పెట్టారు?
actually Bisi Bisi is actually inspired word. Bisi అంటే హాట్ అని అర్థం అనమాట కన్నడలో.
Okay.
So our policy is to serve fresh food. Fresh food and hot food. ఎప్పుడైనా అది వేడిగా ఫ్రెష్గా ఉంటేనే మనకి ఎక్కువ తినాలనిపిస్తుంది.
Okay.
And we don't use any add on preservatives like tasting salt కానీ, ఫుడ్ కలర్స్ కానీ ఏమి యూజ్ చేయమన్నమాట.
ఓకే.
యాజ్ ఫ్రెష్ యాజ్ మనం ఇంట్లో ఎలా కుక్ చేసుకుంటాం అదే ప్రాసెస్ ఫాలో అవుతారు. ఫ్యాన్సీ ప్రాసెస్ ఏమి ఉండదు, నార్మల్ ప్రాసెస్ మనం ఇంట్లో ఎలా చేస్తాం అలా. So Bisi word and here actually ఏంటంటే, so this cuisine is inspired Karnataka cuisine and fusion with the Andhra, Telangana.
okay. వేడి వేడి. Okay.
So inspired Karnataka cuisine ఏంటంటే ముందు బ్రేక్ఫాస్ట్. సో బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి we have the items like తట్టే ఇడ్లీ, నీరు దోశ, వడ, మైసూర్ బజ్జీ. మైసూర్ బజ్జీ కూడా ఏంటంటే కర్ణాటకలో చిన్న చిన్నగా వేస్తారు మ్యాంగ్లూర్ సైడ్, అండ్ వాళ్ళు గోలే బజ్జీ అంటారు అనమాట.
ఓకే.
సో అది authentic Karnataka tiffins that we fusion with the Andhra, Telangana.
Andhra and Telangana. Okay.
Like మన తెలంగాణలో అల్లం చట్నీ బాగా ఫేమస్.
అవును.
అల్లం చట్నీ లైక్ గారె అంటే అల్లం చట్నీ, కోడి కూర.
ఓకే. <chuckles> అవును.
సో అది, సో అలాగా గారెతో చికెన్ కర్రీ, అల్లం chutney.
Okay.
And Andhra style especially we are from Vijayawada. So మా దగ్గర ఏంటంటే పల్లీ చట్నీ ఫేమస్, పల్లీ చట్నీ, టొమాటో చట్నీ ఫేమస్ అని.
అవును.
So we fusion with our breakfast main item with the పల్లీ చట్నీ. అండ్ ఇప్పుడు ఈ థాలీ వచ్చేసరికి మీకు ఫ్లేవర్స్ బెండకాయ పులుసు వచ్చేసి మీకు పక్క ఆంధ్ర స్టైల్లో, లైక్ తెలంగాణ స్టైల్లో ఉంటుంది.
యాహ్! ఓహ్!
పప్పు, రోటి పచ్చడి ఇవన్నీ ఆంధ్ర స్టైల్లో ఉంటాయి.
ఆంధ్ర స్టైల్‌లో ఉంటుంది.
గోంగూర పచ్చడి ఆంధ్ర స్టైల్, రోటి పచ్చడి తెలంగాణ స్టైల్.
ఓహ్!
మళ్ళీ రాగి ముద్ద వచ్చేసి కడప.
<chuckles> కడప.
కడప.
ఓకే.
సో అలా మిక్స్డ్ అనమాట.
సో, అన్నీ మిక్స్డ్ అన్నమాట.
మిక్స్డ్, కానీ సర్వ్ చేసే విధానం కర్ణాటక స్టైల్.
ఇక్కడ పర్టిక్యులర్‌గా
అండ్ ఈ flavour rice is Karnataka style.
Karnataka style. Okay. So, నేను ఇప్పుడే చక్కెర పొంగలి టేస్ట్ చేశాను.
Yeah!
నాకు temple ఆ Flavour తగిలింది తింటుంటే లిటరలీ.
Starting Yeah! Yeah! సో, మెయిన్ ఇవి ఇవ్వడానికి కారణం ఏంటంటే, మనకి థాలీ తినేది ఎప్పుడు అంటే, ఇలా మనం ఇంట్లో భోజనం చేసేది ఏదైనా ఫెస్టివల్స్‌కి.
అవును.
సో, ఆ ఫీల్ ఇక్కడికొచ్చే ప్రతి గెస్ట్‌కి ఎప్పుడొచ్చినా వాళ్ళకొక ఫెస్టివ్ ఫీల్ ఉండాలి అనే ఉద్దేశంతో ఇవ్వడం అనమాట అవి. చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం గానీ, బిసిబిలేబాత్.
ఓకే. ఓకే. సో నేను పులిహోర కూడా ట్రై చేస్తాను, ఎలా ఉందో చెప్తా.
యాహ్!
మీకు బిసి బిసిలో బాగా నచ్చిన ఫుడ్ ఐటమ్ ఏంటి?
నాకు పర్సనల్‌గా అయితే నేను చికెన్ పకోడీ బాగా తింటాను ఇక్కడ.
<laughs>
నాకు ఆ ఫ్లేవర్ బా నచ్చిద్ది మా దగ్గర chicken pakodi. And breakfast items ప్రతీదీ తింటానే ఉంటా. మేము ఇంట్లో బ్రేక్‌ఫాస్ట్ చేసుకోవడం మానేసాం యాక్చువల్లీ. బిసి బిసి నుంచే.
కంప్లీట్లీ బిసి బిసి నుంచేనా?
కంప్లీట్‌లీ బిసి బిసినే. ఎందుకంటే నేను మార్నింగ్ ఇక్కడికి అరౌండ్ 11:00 వస్తాను. మళ్ళీ క్లోజింగ్ అయ్యే వరకు ఉంటా ఇక్కడే.
ఓకే.
సో, మధ్యలో ఒక 2 అవర్స్ బ్రేక్ అలా ఎళ్ళొస్తా గానీ కంప్లీట్‌లీ ఇక్కడే ఉంటా. నాకు కుక్ చేయడానికి టైం సరిపోదు.
<laughs>
నేను మా హస్బెండ్ కంప్లీట్‌లీ ఇక్కడ ఫుడ్డే తింటాం.
ఓకే.
మా ఇంట్లో కుక్ చేసేది మా పాపకి, మా అత్తయ్యకి మాత్రమే.
మాత్రమే.
నేను మా హస్బెండ్ కంప్లీట్‌గా బిసి బిసి ఫుడ్డే తింటాము.
బిసి బిసి వేడి వేడిగా తిన్నా.
వేడి వేడి. వేడి వేడిగా అంటే మేము లేట్ అయిపోద్ది కాబట్టి Depends upon like actually.
యా, డిపెండ్స్ అనుకోండి. Okay.
అంటే నేను స్టాఫ్ ఫుడ్ కూడా తింటాను బేసికల్లీ.
ఓకే.
వాళ్ళకేం పెడుతున్నారో కూడా తెలియాలి కదా!
Okay.
So, I used to eat everything in Bisi Bisi.
Great. Okay.
Yeah!
So Bisi Bisi start చేయాలనుకున్నప్పుడు మీరు చేసిన గ్రౌండ్ వర్క్ ఏంటంటే, ఫుడ్ రెస్టారెంట్ పెట్టాలనుకున్నప్పుడు మెనీ థింగ్స్ will consider కదా, మీరు ఎలాంటి థింగ్స్ని కన్సిడర్ చేసుకొని బిసి బిసి రెస్టారెంట్ పెట్టారు?
Yeah! సో, ఫస్ట్ ఏంటంటే మేము ఒక లొకేషన్ చూసుకొని ఫస్ట్ ఒక చెఫ్‌ని హైర్ చేసుకున్నాం.
ఓకే.
అంటే we have already a plan. మనం కొంచెం డిఫరెంట్‌గా వెళ్ళాలి మార్కెట్‌లోకి.
Okay.
We not like every restaurants లాగా ఉండొద్దు సో, మెయిన్ మేము టిఫిన్స్ పెడదామని. Non veg tiffins.
okay.
So, అది కూడా కొంచెం డిఫరెంట్‌గా. మామూలు ఇడ్లీ, దోస ఎక్కడైనా దొరికేస్తాయి.
అవును.
కొంచెం డిఫరెంట్‌గా ఉండాలని then we started research like idli ఎక్కడి నుంచి వచ్చింది? దోస ఎక్కడి నుంచి?
ఆరిజిన్ నుండి అసలు.
ఆరిజిన్స్ ఏంటి? అని మొత్తం రోజు కూర్చొని గూగుల్‌లో సెర్చ్ చేస్తా ఉండేవాళ్ళం.
ఓకే.
అప్పుడేంటంటే Karnataka and Tamil Nadu are the main known places for the breakfast.
అవును.
So, we took Karnataka as a inspiration and Karnataka travel చేశారనమాట మా హస్బెండ్ చెఫ్‌ని తీసుకొని 20 డేస్.
Okay. Oh!
సో, అక్కడ ఎలా అంటే గూగుల్‌లో చూసి ఏది ఫేమస్ ప్లేసో అలా వెళ్ళలేదు.
ఓకే.
బెంగుళూరు ఎళ్ళి బెంగుళూరు నుంచి బై రోడ్ మ్యాంగ్లూర్, ఉడిపి ఇవన్నీ అనమాట.
Okay.
బై రోడ్ కార్‌లోనే వెళ్ళి అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరే డ్రైవర్ కూడా లేకుండా వీళ్ళే డ్రైవ్ చేసుకుంటా hyderabad నుంచి డ్రైవ్ చేసుకొని ఎళ్లారు.
హుహు. ఓకే. సో, బేసిక్ నుంచి వాళ్ళు స్టార్ట్ చేశారు. బేసిక్ ఫుడ్స్.
బేసిక్ నుంచి. యాహ్! సో, చిన్న చిన్న హోటల్స్ అక్కడేంటంటే మనం పల్లెటూరుల్లో ఇప్పటికి మనం ఊరు సైడ్ ఎళ్ళేటప్పుడు ఉంటాయి.
అవును.
ఒక మా అమ్మ కూర్చొని వేయడం అలాంటి చిన్నవి, కట్టెల పొయ్యి పెట్టేసి దాని మీద పెనం పెట్టేసి దాని మీద దోస పోయడము.
అవును. చిన్నగా పాకలాగా ఉండి వేయడం. అవును.
వాటిలోనే ఇడ్లీ కుక్కర్ పెట్టేసి మామూలు అల్యూమినియం ఇలా మూత తీసేవి అయి పెట్టేసి అలాంటి ప్లేసెస్‌కి వెళ్ళి అయి టేస్ట్ చేసి ఎలా చేస్తారు ఏంటి అని చెఫ్కి ట్రైనింగ్ ఇప్పించి, మంచి ఎక్కడైతే టేస్ట్ బాగున్నాయో ఆ ప్లేసెస్లో ఉండి 1 or 2 days అక్కడ ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ ట్రయల్స్ చేస్తా.
అవును. నిజమే. ఓకే.
వీళ్ళు ట్రావెల్ ఉన్నప్పుడు నేను ఇక్కడ ట్రయల్స్ చేయడం అనమాట.
<laughs> గ్రేట్.
వాళ్ళు అక్కడ వీడియోస్ తీసి ఇది ఇలా చేయాలి అలా చేయాలంటే ఇక్కడ అసిస్టెంట్స్ హెల్ప్ తీసుకొని నేను ఇక్కడ ట్రయల్ చేయడం, అలా స్టార్ట్ అయిందనమాట.
Okay.
Been like 3 months complete research అండి.
Okay.
Location తీసుకున్న తర్వాత 4th month మేము లాంచ్ చేసాం బ్రాండ్ని.
Okay.
So మేము ఆల్మోస్ట్ లైక్ 2022 మేలో తీసుకున్నాము.
Okay.
So అప్పుడు తీసుకొని మేము లాంచ్ వచ్చేసి సెప్టెంబర్ 21st చేసాము.
Okay.
And completely restaurant మొత్తం ఫంక్షనాలిటీలోకి వచ్చింది దసరాకి, అక్టోబర్లో అనమాట.
Okay. Nice.
So like they lot of efforts.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.